ఈవెంట్లో సమంతని చూసి నా తప్పు నేను తెలుసుకున్నాను అంటూ సమంతని గట్టిగా పట్టుకుని క్షమాపణ అడుగుతూ ఎమోషనల్ అయిన శోభిత. నటి శోభిత మోడల్గా, యాక్టర్గా, ఒక మోడల్ కల్చర్లో అలవాటు పడిన ఒక అమ్మాయిగా మంచి పేరుని సంపాదించుకుంది. తన బోల్డ్ లుక్స్తో సోషల్ మీడియాలో ఎంతో ట్రెండ్ అవుతూ కనిపించేసింది. అయితే ఇప్పుడు సమంతకి తెలుగు హీరోయిన్లు ఏ ఒక్కరు పోటీ ఇవ్వలేరు అనుకుంటే ఎక్కడో దాగి ఉన్న సమంతకి పోటీగా అయితే శోభిత ఇప్పుడు నిలుస్తూ వచ్చేసింది. అయితే చైతన్యతో రీసెంట్గా ఎంగేజ్మెంట్ తర్వాత శోభిత ఇప్పుడు ఇంటర్నేషనల్ వైజ్గా టాప్ 2 సెర్చ్లో యాక్టర్గా మంచి పేరును సంపాదించుకుంది. ఇలా ఇంటర్నేషనల్గా కూడా గుర్తింపుని శోభిత అందించుకోవడానికి కారణం సమంతనే అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ సమంత ఫ్యాన్స్ మాత్రం ఊరుకునేది లేదు అంటూ ట్విట్టర్ వేదిక ట్రోల్స్ మొదలుపెట్టేశారు చీటర్ శోభిత అంటూ. అయితే చేసుకున్న వాళ్ళు మాకు లేని బాధ మీకెందుకు అంటూ ఇప్పటికే బాలీవుడ్ వర్గాలపై మండిపడుతూ వచ్చేస్తున్న శోభిత సమంతకి క్షమాపణ చెప్పాల్సిందే అంటూ అడుగుతున్న అభిమానులపై సైతం ఘాటుగానే స్పందిస్తూ వచ్చేస్తున్నారు.